ప్రేమించి తన యొక్క సందేశాన్ని ఈ గ్రామ ప్రజలకు వినిపించడానికి దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. పరలోకమందున్నటువంటి దేవుడు ఉన్నతుడు, శ్రీమంతుడు, అద్వితీయ సత్యదేవుడు ఈ లోక ప్రజలందరినీ ప్రేమించి తన యొక్క ఉద్దేశాలను, తను గురించినటువంటి జ్ఞానాన్ని, తను గురించినటువంటి నీతిని ప్రజలందరూ తెలుసుకొని మారు మనసు పొంది దేవునికి ఇష్టలుగా జీవించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. భూమి మీద ఉన్నటువంటి మనుషులు ప్రతి మనిషి కూడా దేవుడు అనేటువంటి భావన కలిగి ఉంటాడు. ప్రతి మనిషి కూడా దేవుడు దేవుడు అంటూ ఉంటాడు. ప్రార్థనలకు వెళ్తూ ఉంటారు, గుడికి వెళ్తూ ఉంటారు. దేవుడు అనేటువంటి భావన ప్రతి మనిషి కలిగే ఉంటాడు. కానీ నిజానికి దేవునికి మనం ఇష్టలుముగా ఉన్నామా లేదా అనేది కూడా మనం చూసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. మనిషి పుట్టిన దగ్గర నుంచి, వయసు వచ్చిన దగ్గర నుంచి దేవుడు అనేటువంటి భావన కలిగే ఉంటాడు. దేవుణ్ణి నేను పూజిస్తున్నాను, దేవుణ్ణి నేను ఆరాధిస్తున్నాను, ప్రతినిత్యం దేవునికి నేను ప్రార్థన చేస్తున్నాను, ప్రార్థనా శక్తి కలిగి ఉన్నాను అని మనిషి అనుకుంటూనే ఉంటాడు. కానీ మనిషి తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, నేను దేవునికి ఇష్టునిగా ఉన్నానా లేదా, దేవుడు నన్ను చూస్తున్నప్పుడు ఆయనకి నా పట్ల సంతోషం కలిగి ఉందా లేదా అన్నది ప్రతి మనిషి తెలుసుకోవాల్సినటువంటి విషయం. దేవునికి మనిషి ఇష్టుడిగా ఉండక కాలం వెళ్ళబుచ్చి కడుకు ఈ లోకాన్ని విడిచిన తరువాత నిత్య నాశనం అనేటువంటి దండన పొందాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. దేవుని యొక్క ఉద్దేశాలను ఎరిగినటువంటి మనిషి సంపూర్ణమైనటువంటి నియమము ప్రతి మనిషి తెలుసుకోవాలి.
దేవుడు అనే పదం మనం తలుస్తూనే ఉంటాం మన నోట. అయితే మనం పరీక్షించుకోవాల్సింది ఏంటి అంటే, నేను దేవునికి ఇష్టునిగా ఉన్నానా లేదా, దేవుడు నన్ను చూస్తే నా విషయమై సంతోషము కలిగి ఉన్నాడా లేదా అనేది ప్రతి మనిషి తన్ను తాను పరీక్షించుకోవాలి. దేవుడు తన మాటలు ఇచ్చినటువంటి గ్రంథమందు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 10వ అధ్యాయంలో ఒక మాటని మనం చూడగలం. అయితే వారందరూ దేవునికి ఇష్టులుగా, అనేక మంది దేవునికి ఇష్టులుగా ఉండకపోయిరి గనుక వారు అరణ్యములో నశించిపోయిరి అనే మాటని మనం గ్రంథంలో చూడగలం. అనేకులు దేవునికి ఇష్టులుగా ఉండనందున ఆ కాలమందు అనేకులు అరణ్యంలో చనిపోయారట. ఇశ్రాయేలు ప్రజల్ని బానిస బ్రతుకులు బతుకుతున్నటువంటి ఐగుప్తు దేశం నుంచి దేవుడు వారిని ప్రేమించి, కనికరించి, వారి మీద జాలిపడి ఆ బానిస బతుకులు బ్రతుకుతున్నటువంటి ఆ మనుషులను ఆ రాజుని ఎదిరించి అక్కడ ఉన్నటువంటి 30 లక్షల మంది పైగా తన పిల్లలను మంచి దేశాల్లోనికి పంపించడానికి వారందరినీ బయటికి నడిపిస్తున్నప్పుడు సుమారుగా ఒక 40 సంవత్సరాల పాటు అరణ్యములో దేవుడు వారిని నడిపించుకుంటూ రావడం జరిగింది. ఈ 40 సంవత్సరాల పాటు అరణ్యంలో ఒక 30 లక్షల మందిని పోషించాలి అంటే ఎంత ఆహారం అవసరం అవుతుంది, ఎంత శ్రద్ధ వారి మీద ఉంచాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇవాళ ఒక కుటుంబంలో ఒక పురుషుడు తన భార్యని, ఇద్దరు బిడ్డల్ని చాకడానికే నానా అవస్థలు పడతారు. ఊర్లోనే ఉంటాం, అన్ని పరిస్థితులు మనకు అనుకూలంగానే ఉంటాయి, మనం చేసుకోవడానికి ఉద్యోగాలు ఉంటాయి, వ్యాపారాలు ఉంటాయి, లోకంలో మనం ఉంటూ ఉంటాం. కానీ ఒక చిన్న కుటుంబాన్ని మనం పోషించుకోవడానికే ఎంతో కష్టపడతాం. కానీ సుమారుగా 30 లక్షల మంది ప్రజలను ఆ కాలమందు దేవుడు ఆ సీనాయి అరణ్యంలో ఆయన నడిపించుకుంటూ వస్తున్నాడంటే ఆ మనుషుల మీద దేవునికున్నటువంటి ఆలోచన, ప్రేమ, దయ.
స్కోర్ సరళిలోని లోపాలను సరిదిద్దాలని ప్రభుత్వాన్ని ఆదేశించిందని డివిజన్ బెంచ్
ఆకాశం నుంచి మన్నాను కురిపిస్తున్నాడు, బండలో నుంచి నీళ్లను రప్పిస్తున్నాడు,
ప్రశ్న పత్రాలను ముద్రించడం నుంచి విద్యార్థులకు ప్రశ్న పత్రాలు ఇవ్వడం వరకు లోపముంటే ఆ వ్యవస్థ వైఫల్యమేనని స్పష్టం ప్రశ్నపత్రం తయారీ నుంచి పరీక్షా కేంద్రంలో పంపిణీ వరకు పూర్తి సమాచారాన్ని ఎన్టీఏ
పగులు ఎండ దెబ్బ తగలకుండా మేఘస్తంభం అయి ఉన్నాడు, రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా అగ్నిస్తంభం అయి వారిని కాస్తూ వస్తున్నాడు దేవుడు. ఇన్ని అద్భుతాలను దేవుడు చేస్తున్నా,
ఈ కేసుపై విచారించిన ధర్మాసనం గురువారం తదుపరి విచారణను వాయిదా
దేవుడు అంత సహాయకుడిగా వారి ముందు నిలబడినా, దేవుడు చేస్తున్నటువంటి కార్యాలను వారి కళ్ళతో చూస్తూ చెవులతో వింటూ కూడా ఆ ప్రజలు ఏం చేశారంటే దేవునికి ఇష్టులుగా జీవించలేదట. దేవునికి ఇష్టులుగా జీవించలేదట. ఎవరైతే దేవునికి ఇష్టులుగా జీవించరో వారు నశించిపోతారు అని గ్రంథంలో దేవుడు మనకి స్పష్టంగా ఖండితముగా మనకి తెలియజేస్తూ ఉన్నాడు.
2 రోజుల పర్యటనలో భాగంగా ప్రధాని మోదీ రష్యా చేరుకున్నారు. మాస్కో ఎయిర్పోర్ట్ లో ప్రధాని మోదీకి రష్యా పుతిన్ ఘన స్వాగతం పలికారు. మోదీ, పుతిన్ 20వ ఆర్థిక శిఖర భేటీలో పాల్గొంటారు.
దేవుడికి మనం ఇచ్చేటువంటి కానుకలు, దేవుడికి మనం ఇచ్చేటువంటి పలహారాలు, దేవునికి మనం సమర్పించేటువంటివన్నీ కూడా నిజానికి దేవునికి అవసరం లేదు.
ఈ సందర్భంగా పలు అంశాలపై వ్యూహాత్మక చర్చలు జరపనున్నారు. ఇండో రష్యా సమ్మిట్లో ఇరు దేశాల భద్రత పరిశీలన, రక్షణ, నిధుల పలు కీలక అంశాలపై మోదీ, పుతిన్ ప్రత్యేకంగా చర్చించనున్నట్లు తెలుస్తోంది. 3 రోజుల విదేశీ పర్యటనలో భాగంగా రష్యా చేరుకున్న తర్వాత ప్రధాని ఆస్ట్రియాకు వెళ్తారు.
కొద్ది రోజుల క్రితం ఒక సందర్భాన్ని మనం చూసాం.
ఇక మోదీ కోసం పుతిన్ తన ఆతిథ్యంలో ప్రత్యేక డిన్నర్ను ఏర్పాటు చేశారు.
ఇది పేపర్లోనూ టీవీలోనూ కూడా వచ్చింది. ఒక భక్తుడు దేవుని మీద ఆశ కలిగి దేవుని మీద ప్రేమ కలిగట
గుజరాతీ సంస్కృతిని ప్రతిబింబించే రష్యన్ ఆతిథ్యం ప్రతిబింబించనున్నారు.
ఒక వజ్రాల మూట వేసాడట దేవునికి. ఇది కథ కాదండి, ఇది రాష్ట్రం అంతా దేశం అంతా కూడా ఒకనాడు విన్నటువంటి సందేశమే. ఒక భక్తుడు దేవునికి వజ్రాల మూట వేశాడు.
మోదీ పర్యటనపై రష్యాలో భారత రాయబారి వినయ్ వాణిజ్య సదస్సులో భాగంగా ఈ పర్యటన జరుగుతుంది.
వందల కోట్ల విలువ చేసేటువంటి వజ్రాల మూటను
ద్వైపాక్షిక అంశాలపై ఈ భేటీలో రాయబారి చర్చలు జరుపుతారు. ద్వైపాక్షిక వాణిజ్యం, ఆర్థిక సంబంధాలు, సాంకేతిక పరిశోధన వంటి అంశాలపై దృష్టి సారించనున్నట్లు తెలిపారు.
దేవునికి అతను వేశాడు. అయితే వజ్రాలు దేవునికి ఎందుకండి?
ఈ చర్చల ద్వారా పరస్పర సహకారం విశ్వాసం వ్యక్తం చేశారు.
వజ్రాలు, వైడూర్యాలు, బంగారము ఇవన్నీ దేవునికి ఎందుకు?
ఇదిలా ఉంటే 10 రోజుల కాలంలో ఆస్ట్రియాలో పర్యటిస్తున్న తొలి ప్రధాని మోదీ మరోవైపు భారత ప్రధాని నరేంద్ర మోదీ.
దేవుడికి అవసరమా? అయితే దేవుడు కోరుకుంటున్నాడు ఏంటంటే, పేదవారిని కనికరిస్తే, పేదవారికి సహాయము చేస్తే, పేదవారి పట్ల దయ చూపిస్తే
మహారాష్ట్రను భారీ వర్షాలు ముంచెత్తుతున్నాయి.
ఎవరికి అప్పిచ్చినట్టు అంటున్నాడు దేవుడు? దేవునికి మనం అప్పిచ్చినట్టట.
క్షేమ సుకృతి క్రాప్ ఇన్సూరెన్స్ కాల్ చేసి
ఆ ధనవంతుడు ఆ వజ్రాల మూట తీసుకొని దేవుడికి సమర్పించడానికి వచ్చేటప్పుడు, తన కారులో వచ్చేటప్పుడు తన ఇంటి బయట ఎంతమందో అడుక్కునే వాళ్ళు ఉన్నారు. ఆయన రోడ్డు మీద వస్తున్నప్పుడు ఎందరో దిక్కులేని వాళ్ళు ఉన్నారు. సరిగ్గా ఉండడానికి నివాసం లేని వారు ఉన్నారు. వీళ్ళందరినీ చూస్తూ కూడా అతను ఆ వజ్రాల మూట తీసుకుని వచ్చి దేవుడికి సమర్పించాడు.
అయితే నిజంగా దేవుడు వాటిని కోరుకుంటున్నాడా? అవి దేవునికి అవసరమా? అసలు దేవుని యొక్క ఆలోచన ఏంటో మనిషి తెలుసుకున్నప్పుడు అప్పుడు మనిషి దేవునికి ఇష్టడిగా జీవించగలడు. దేవుని యొక్క మనసులో ఉన్నటువంటి ఆలోచన, దేవుని మనసులో ఉన్నటువంటి కోరికలు ఈ మనిషి గ్రహించినప్పుడు అప్పుడు ఈ మనిషి దేవునికి ఇష్టడిగా ఉండగలడు. ఒక భక్తుడు దేవునికి ఇష్టడిగా జీవించాలి అంటే ముందు దేవుని యొక్క మనసు ఎరిగి ఉండాలి. దేవుడు తన హృదయంలో ఏమనుకుంటున్నాడో అది భక్తుడు తెలుసుకొని ఉండాలి. అలా తెలుసుకున్నప్పుడే ఈ భక్తుడు అలా జీవించగలడు. దానిని బట్టి దేవుడు సంతోషించగలడు. దేవునికి ఇష్టడైనటువంటి భక్తుడిగా మనం జీవించగలం. ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రతి మనిషి దేవుడు అనేటువంటి భావన కలిగి ఉంటాడే గాని దేవుని దగ్గరికి మనం వెళ్ళాం, ఏదో మన జేబులో ఉన్నది మన చేతిలో ఉన్నది ఆయనకి వేసేసాం వచ్చేసామని మనం అనుకుంటూ ఉన్నాం. నిజానికి మన జేబులో ఉండేదో మన ఇంట్లో ఉండేదో ఆయనకి అవసరం లేదండి. మనం ఎలా బ్రతుకుతున్నామో అది ఆ దేవునికి అవసరమై ఉంది. ఆ దేవుని మాటలు నువ్వు వింటున్నావా? ఆయన చెప్పినటువంటి విధానంలో నువ్వు జీవిస్తున్నావా అన్నదే దేవుడు చూస్తాడే తప్ప నీవిచ్చే కానుకలు, నీవిచ్చే చందా ఆయనకు అవసరం లేదు. అయితే దేవుడు ఒక మాటని తెలియజేస్తూ ఉన్నాడు. యాకోబు పత్రిక 1వ అధ్యాయంలో ఒక చక్కని మాట దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు ఈ మధ్యాహ్న కాల సమయమందు. నిష్కలంకమైనటువంటి భక్తి ఏదనగా, నిష్కలంకమైనటువంటి భక్తి, నేను భక్తిపరుణ్ణి అని ఎవరైనా అనుకుంటే, నేను దేవుని యొక్క భక్తుణ్ణి, దేవుణ్ణి పూజించేవాడిని, దేవుణ్ణి ఆరాధించేవాడిని, నేను దేవుని బిడ్డని, నేను భక్తిపరుణ్ణి అని ఎవరైనా అనుకుంటే ఆ భక్తి అంటే ఏంటో అక్కడ ఆ లేఖనాల్లో దేవుడు తెలియజేస్తున్నాడు. నిష్కలంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను, విధవరాలను వారి ఇబ్బందుల్లో పరామర్శించుటయు, రెండవది ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే భక్తి అంటున్నాడు. నేను భక్తిపరుణ్ణి అనుకుంటే నీ భక్తిని చూపించాలి అంటున్నాడు దేవుడు ఇక్కడ.
భక్తిపరుడు అనడానికి నేను భక్తుణ్ణి, దేవుని భక్తుణ్ణి, దేవుని పూజారిని అని అనుకుంటే అది మనం చూపించాలి. ఇక్కడ భక్తిని చూపించాలి దేవునికి క్రియల రూపంలో. దానినే దేవుడు అంటాడు సత్క్రియలు అని అంటాడు. సత్క్రియలు చేయడానికి నేర్చుకోవాలి అంటున్నాడు మనిషిని. నిష్కలంకమైనటువంటి భక్తి ఏది అంటే అక్కడ దేవుడు మనకు స్పష్టంగా తెలియజేస్తున్నాడు, దిక్కులేని పిల్లలను, విధవరాండ్రను వారి ఇబ్బందుల్లో పరామర్శించాలి. పరామర్శించాలంటే పలకరించి గమ్ముకు పోవడం కాదు. పరామర్శించడం అంటే పలకరించి గమ్ముగా పోవడం కాదండి. వారికి ఏది అవసరం ఉందో, వారికి ఏది అక్కర కలిగి ఉన్నారో, వారు ఏది ఆశిస్తున్నారో అది వారికి మనం అందించాలి. పరామర్శించడం అంటే అది. దిక్కులేని పిల్లలు ఎంతమంది లేరు లోకంలో? ఏ ఆధారం లేని విధవరాళ్ళు ఎంతమంది లేరు లోకంలో? ఉండడానికి ఇల్లే లేని పరిస్థితుల్లో ఎంతమంది లేరు లోకంలో? వారందరినీ ప్రేమించి, వారందరినీ ఆదరించి, వారి యొక్క అవసరతల్లో, వారి యొక్క అక్కరల్లో భక్తుడు అనేటువంటి వాడు ఎవడైనా సరే పాల్గొంటే ఆ భక్తి పరుణ్ణి దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. దానిని బట్టే దేవునికి ఇష్టమైనటువంటి పిల్లలంగా మనం జీవించగలం. అందుకే ఇందాక మనం చదువుకున్నటువంటి లేఖన భాగమందు వారు అనేకులు దేవునికి ఇష్టలుగా లేనందున అరణ్యంలో చచ్చిపోయిరి. అనేకులు దేవునికి ఇష్టలుగా లేరట. అంటే అది అవసరమా? దేవునికి ఇష్టలుగా ఉండడం అవసరమా? భక్తి అంటే అదేనా? అవునండి, భక్తి అంటే అదే. భక్తిపరుడు అంటే అర్థం ఏంటంటే దేవునికి ఇష్టడిగా జీవించడం కావాలి. నిన్ను దేవుడు ఎలా జీవించమన్నాడో అలా జీవించడమే కావాలి. అదే భక్తి అంటే, అదే భక్తిపరుడు అంటే. కాబట్టి దేవునికి ఇష్టడిగా మనం జీవించాలి అంటే మనం నేర్చుకోవాలి దాని గురించి, దాని గురించి మనం తెలుసుకోవాలి. దేవుణ్ణి మనం అడగాలి, తండ్రి నేను నీకు ఇష్టడిగా జీవించాలంటే నేనేం చేయాలి? కనుక లోకంలో ఈ పాఠాలు ఎవరు చెప్పరు కనుక మన పక్కింటి వాళ్ళు, మన ఎదురింటి వాళ్ళు నువ్వు దేవుడికి ఇష్టడిగా జీవించాలంటే, దేవుడు నిన్ను చూసి ఇష్టపడాలంటే ఇదిగో నువ్వు ఇలా బ్రతకాలని ఏ మనిషి చెప్పలేడు గనుక దేవుడే స్వయంగా మనల్ని ప్రేమించి ఇదిగో బైబిల్ గ్రంథాన్ని మన చేతుల్లో ఉంచాడు. ఈ బైబిల్ గ్రంథాన్ని మన చేతుల్లో ఉంచాడు. ఈ బైబిల్ గ్రంథం అనేది మహాజ్ఞాన గ్రంథము, దివ్య గ్రంథము. ఇది పరలోకానికి మార్గమైనటువంటి గ్రంథమై ఉంది. దేవునికి నువ్వు ఇష్టడిగా జీవించడానికి ఆధారమైనటువంటి గ్రంథంగా ఉంది ఇది.
కనుక దేవుని పిల్లలారా, దేవునికి ఇష్టడుగా ఉంటే మనం నశించిపోవంట, నశించి నరకానికి పోవట. మరి దేవునికి ఇష్టలుగా మనం జీవించాలంటే మనం ఏ కార్యాలు చేస్తే దేవునికి ఇష్టలు అవుతాం? ఇశ్రాయేలు ప్రజలట మన్నాను కురిపిస్తుంటే తింటున్నారట. మన్నాను కురిపిస్తుంటే తింటూ ఉన్నారు. కొద్ది రోజులు మన్నాన్ని తిన్నారు. తర్వాత మాకు మాంసం కావాలని దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. పిల్లల యొక్క కోరికను బట్టి మరలా మాంసాన్ని వాళ్ళకు అనుగ్రహించారు. అయితే మళ్ళీ ఒక ప్రదేశంకి వచ్చేసరికి నీళ్లు లేవే ఈ ప్రాంతంలో అంటే, నీళ్లు లేకుండా మమ్మల్ని ఈ ప్రాంతంలో చంపడానికి దేవుడు మమ్మల్ని ఇక్కడికి నడిపించాడు. అంటే దేవుడు చేస్తూ వస్తున్నటువంటి ఆ అద్భుత కార్యాలని, మహత్కార్యాలను కళ్ళతో చూస్తూ కడుపుకు తింటూ కూడా దేవునికి ఇష్టలుగా బ్రతకటం లేదు వాళ్ళు. దేవుడు చేస్తున్నటువంటి కార్యాలను వాళ్ళు గ్రహించటం లేదు గనుక వారు దేవునికి ఇష్టలుగా ఉండకపోయారు. కనుక ఈ భూమి మీద బ్రతుకుతున్నటువంటి మనము, దేవుని పిల్లలుగా జీవిస్తున్నటువంటి మనము, దేవుని యొక్క ఆలోచన కలిగి ఉన్నటువంటి ప్రతి మనిషి, నేను భక్తుణ్ణి, నేను దైవభక్తుణ్ణి, నేను దేవుణ్ణి పూజిస్తూ ఉన్నాను, నేను దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాను అని ఎవరైనా అనుకుంటే వాళ్ళు దేవునికి ఇష్టలుగా బ్రతుకుతున్నారో లేదో అనేది ఖచ్చితంగా మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఏదో పోతున్నాం, వస్తున్నాం, చందా వేస్తున్నాం, కానుకలు వేస్తున్నాం, నాకున్న సంపాదనలో నేను దేవుడికి ఇస్తున్నాను అనుకుంటే సరిపోదండి. మనం ఇచ్చే కానుకలు దేవునికి ఎందుకండి? మనం ఇచ్చే డబ్బు, మనం ఇచ్చే బంగారం, మనం ఇచ్చే వజ్రాల మూట ఆయనకి ఎందుకండి? అవన్నీ అవసరమా? అవన్నీ మన కోసం దేవుడిచ్చాడు, మనం అనుభవించడానికి దేవుడిచ్చాడు. అయితే మనము దేవునికి ఇవ్వాల్సింది ఉంది, అదే మన హృదయం, అదే మన జీవితం. మన జీవితాన్ని దేవునికి ఇవ్వాలి. సుమారుగా 3000 సంవత్సరాల క్రితం ఈ భూమి మీద బ్రతికినటువంటి ఒక వ్యక్తి, తనకున్నటువంటి ధనముతో విచ్చలవిడిగా జీవించినటువంటి ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత నరకానికి వెళ్ళిపోయాడండి. నరకానికి వెళ్ళిపోయాడు. నరకానికి వెళ్ళిపోయిన తర్వాత ఎందుకు నేను ఈ నరకానికి వచ్చాను? భూమి మీద బ్రతుకుతున్నప్పుడు నేను లగ్జరీ జీవితాన్ని జీవించాను కదా, నాకున్నటువంటి ధనముతో సమృద్ధిగా తింటూ తాగుతూ సుఖాన్ని అనుభవించాను కదా, మరి నేను చనిపోయిన తర్వాత ఇక్కడికి ఎందుకు వచ్చాను నరకంలోనికి అని తను అనుకుంటూ ఉన్నప్పుడు అబ్రహాం అనేటువంటి ఒక వ్యక్తి ఏం చెప్పాడంటే ఆయనకి, నువ్వు ఈ నరకానికి ఎందుకు వచ్చావంటే బిడ్డ, నీవు దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆయుష్కాలం భూమి మీద, దేవుడిచ్చినటువంటి ఆయుష్ కాలంలో నీవు నీకిష్టం వచ్చినట్టుగా సుఖం అనుభవించావు గనుక అందుకొచ్చావయ్యా ఇక్కడ నరకానికి అని అంటున్నా. భూమి మీద పుట్టినటువంటి మనిషి తనకిష్టం వచ్చినట్టుగా సుఖాన్ని అనుభవిస్తూ ఉంటే భూమి మీద చచ్చిపోయిన తర్వాత ఖచ్చితంగా నరకానికే వెళ్ళిపోతాడండి. ఖచ్చితంగా నరకానికే వెళ్ళిపోతాడు. మన ఇష్టానుసారంగా సుఖం మనం ఇక్కడ అనుభవించడానికి లేదు. దేవునికి ఇష్టలుగా భూమి మీద మనం బ్రతకాలి. ఎలా బ్రతకాలట? దేవునికి ఇష్టలుగా బ్రతకాలట. దేవుడు మనల్ని చూసినప్పుడు ఆయన సంతోషంగా ఉండాలట. మనం చేసేటువంటి పనులు, మనం మాట్లాడేటువంటి మాట, మనం చేసేటువంటి క్రియలు, ఇవి చూసినప్పుడు దేవుడు సంతోషపడాలట, ఆనందించాలట. అటువంటి కార్యక్రమాలు మనం చేస్తే అప్పుడు దేవునికి మనం ఇష్టలుగా జీవించగలం. అప్పుడు దేవునికి ఇష్టలుగా మనం జీవించగలము. అలా జీవించిన మీదట మనం మరణిస్తే పరలోకానికి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక దేవుని పిల్లలారా, బ్రతుకుతున్నటువంటి మనము దేవుడు మనకిచ్చినటువంటి ఆయుష్ కాలాన్ని మనం ఒకనాడు ముగించుకొని వెళ్ళిపోతాం. ప్రతి మనిషి నిద్రలేసిన దగ్గర నుంచి పడుకోబోయేంత వరకు తన కుటుంబం గురించి ఆలోచిస్తుంటాడు, పిల్లల గురించి ఆలోచిస్తుంటాడు, ఏం చేయాలా, ఎలా బతకాలా అని ఆలోచిస్తూ ఉంటాడే తప్ప నేను దేవుని కొరకు ఏమైనా చెయ్యాలా అనే ఆలోచన అయితే ఏ మనిషి కూడా ఆలోచించడు. నేను దేవునికి ఇష్టడిగా జీవించాలంటే భూమి మీద ఏం చేయాలి అని మనిషి ఆలోచిస్తుంటాడా? అంత సమయం ఉందా మనిషికి? ఇవాళ తెల్లవారుజామునే వెళ్ళిపోతాడు బయటికి, ఎప్పుడో రాత్రి 10 గంటలకు వస్తాడు. ఏం చేస్తున్నట్టు అంటే కుటుంబం కోసం, భార్య కోసం, పిల్లల కోసం కష్టపడడమే సరిపోతాడు. ఇలా తన జీవితకాలం అంతా జరిగిపోద్ది. ఒకనాడు మరణం వస్తుంది. మరణం వచ్చిన తర్వాత మనం ఎక్కడికి వెళ్ళి నిలబడతామంటే దేవుని దగ్గరికి వెళ్ళి మనం నిలబడతాం. దేవుని దగ్గరికి వెళ్ళి మనం నిలబడినప్పుడు నీకెందుకు స్వర్గాన్ని ఇవ్వాలయ్యా, నీకెందుకు పరలోకాన్ని ఇవ్వాలి అని దేవుడు ప్రశ్న వేస్తే మనం ఏం సమాధానం చెప్పగలం? భూమి మీద నువ్వు నా కొరకు ఏం చేశావు? భూమి మీద నీవు నా కొరకు ఏం చేశావని నేను పరలోకాన్ని నీకు ఇవ్వాలి, స్వర్గాన్ని నీకు ఇవ్వాలి? ఆ ప్రశ్న వేస్తే మనం ఏం సమాధానం చెప్పగలం?
కనుక దేవుని పిల్లలారా, భూమి మీద బ్రతుకుతున్నటువంటి ఈ కొద్ది కాలంలో నేను దేవునికి ఇష్టడిగా జీవిస్తున్నానా లేదా, దేవుడు నన్ను చూస్తే సంతోషిస్తున్నాడా లేదా అన్నది ప్రతి మనిషి కూడా తన యొక్క స్వపరీక్ష చేసుకోవాలి. తను తాను పరీక్షించుకోవాలి. ప్రతి నిత్యం అలా పరీక్షించుకొని నేను దేవునికి ఇష్టడిగా జీవించాలి అంటే నేనేం చేయాలో మనం ఆలోచించాలి. ఆలోచించి అలా మనం బ్రతికినప్పుడు ఈ లోకాన్ని విడిచిన తర్వాత మనం ఆయన చెంత చేరుతాం. స్వర్గ సుఖాలు అనుభవించేటువంటి పరిస్థితి మనకి దొరుకుతూ ఉంది.